నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, మాకు హక్కులే లేవా? జగన్మోహన్ రెడ్డి గారు సవాల్, శాడిస్టు చంద్రబాబు పోలీసులపై తీవ్ర ఒత్తిళ్లు ఏంటి, ఎలా చూడాలి ఈ అంశాన్ని?
అంటే ఈరోజు ఆయన చాలా తీవ్రంగా సుదీర్ఘంగా మీడియాతో మాట్లాడారు. బహుశా ఇటీవల వరుసగా వస్తున్న కేసులు ఇవన్నీ. సో ఇందులో ముఖ్యంగా ఆయన క్లైమేట్ సమస్యలు, మా మామిడి రైతుల గురించో పొగాకు రైతుల గురించో నేను వెళ్తే మీరు ఎందుకు ఆపుతారు? నాకు జనం వస్తున్నారు, మీకు జనం రావడం లేదు. మీకు జనం రాకపోతే నా జనాన్ని ఆపుతారా? రెండోది, నాకు జెడ్ ప్లస్ కేటగిరీ అంటారు, ఆ రక్షణ ఎప్పుడు పెట్టరు, వచ్చిన వాళ్ళ మీద కేసులు పెడతారు. అంటే ఎవరు సమస్య చెప్పినా లేదు మీరు సూపర్ సిక్స్ అనేది అమలు చేయడం లేదని ఆక్షేపించినా ఏ విషయం వచ్చినా కానీ మీరు వెంటనే పోలీసులను ప్రయోగించి కేసులు పెడతారా, ఇస్తారా? సో చాలా తీవ్ర స్థాయిలో కొంత కసరత్తు చేసి ఒకటేమో పథకాలు వాటిని అమలు చేయడం లేదనే విషయము, రెండోది పోలీసుల మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తెస్తున్నారు. మీరు ఒత్తిడి తెచ్చి కేసులు పెట్టిస్తున్నారు. ఈ ఒత్తిడి తట్టుకోలేక పోలీసు అధికారులు అసలు రాష్ట్రం నుంచి వెళ్ళిపోతాము, సర్వీస్లోనే ఉండము అన్న పరిస్థితి వచ్చింది. మా హయాంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండేది, మళ్ళీ అదేది కూడా మా హయాంలో బాగుండేది అని. కాబట్టి పోలీసుల మీద మీరు ఒత్తిడి తెచ్చి ప్రజాస్వామ్యాన్ని కూడా అవకాశం లేకుండా మాకు ప్రజల్లోకి వెళ్లకుండా చేస్తున్నారు. మీరేమో పరిష్కరించరు. మేము వాటి మీద వెళ్తే అది వరుసగా మీరు బంగారుపాలెం వెళ్ళాను, మీరు రైతులు అక్కడికి వచ్చేసరికి వాళ్ళ మీద కేసులు పెడతారా? ఇంకా ముఖ్యమైనది ఇదిగో ఈ రప్పా రప్పా అని సినిమా డైలాగ్ మా వాడు పోస్టర్ పట్టుకుంటే దానికోసం కూడా మీరు కేసు పెడతారా? అట్లయితే పవన్ కళ్యాణ్ సినిమాలో, బాలకృష్ణ సినిమాలో ఎంత పెద్ద డైలాగులు ఉన్నాయి. సరే ఓకే, ఒక నిమిషం మాజీ ముఖ్యమంత్రి మాజీ, ఇదేమో రాజకీయం అదేమో సినిమా అనుకోండి. ఇప్పుడు సినిమాల్లో ఉండే పవన్ కళ్యాణ్ ఏమో బయట అవి సినిమాల్లో ఉండాలి, బయట వద్దంటున్నాడు. ఈయనేమో బయట ఎందుకు పెట్టకూడదు, మీరు సినిమాల్లో పెడుతున్నారు కదా అని ఈయన అంటున్నాడు. ఎనీవే, మీరు ఏదైనా ఉంటే సెన్సార్ చేసి ఆ డైలాగులు లేకుండా చేయాలి, కానీ డైలాగులు అంటూ ఉన్న తర్వాత మేము పెట్టకూడదు. మళ్ళీ అప్పట్లాగే పుష్ప అభినయం కూడా ఆయన చేసి చూపించాడు. ఆన్ the whole ఒక విపరీతమైన విశ్వాసం, ఏదో ఇంకా మేము రాబోతున్నాం కాబట్టి మీరు ఎలాగో పరిష్కారం చేయలేరు, మేమే పరిష్కారం చేస్తామని జనం మా దగ్గరికి వస్తుంటే మీరు భరించలేకపోతున్నారు. ఈయనను ఎప్పుడు సైకో అంటారు కదా వాళ్ళు, చంద్రబాబు శాడిస్ట్గా మారిపోయాడు. ఈ శాడిస్ట్ చంద్రబాబు ఎవరిని కూడా సహించలేకపోతున్నాడు, ప్రజలు రావడాన్ని ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. కానీ వందల మంది వస్తారు, మీరు ఏం చేయడం లేదు కాబట్టి. ప్రతిపక్షం బాధ్యత కదా, రాజ్యాంగంలో ప్రతిపక్షానికి ఆ బాధ్యత ఉంది కదా అని ఒక పెద్ద సవాలు. రెండవది ఒక జాబితా కూడా మొత్తం, ఉదాహరణకు మాజీ ఎమ్మెల్యేలకు రక్షణ లేదా పెద్దారెడ్డికి కానీ అనంతపురంలో, ఇక్కడ నెల్లూరులో ఈయన ప్రసన్న కుమార్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి కానీ ఇంటికి వెళ్ళి అంత విధ్వంసం ఇదంతా చేస్తే ఇది ఎప్పుడైనా జరిగిందా, దీన్ని మీరు కనీసంగా ఆపరా అంటే ఒక విధంగా వాళ్ళు అన్న మాటలు వాటి గురించి ఆయన ఆ ప్రస్తావన కంటే తర్వాత జరిగిన దాడులు వీటి గురించి, నా ఆమె హారిక మీద జరిగినటువంటి దాడి కూడా, దాడి జరిగితే దాడి చేసిన వాళ్ళ మీద మీరు కేసు పెడతారు.
ప్రసన్న
అక్కడ సర్పంచ్, ఉప సర్పంచ్ వాళ్ళ పిల్లాడు పోతే ఆ పిల్లాన్ని పోగొట్టుకున్న తల్లిదండ్రుల మీద బెట్టింగ్ యాప్ అని మీరు కేసు పెడతారు. అంటే మొత్తం మీద చెప్పాలంటే ప్రజల్లో వస్తున్న ఆదరణ చూడలేక వాళ్ళని అడ్డుకొని వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, మా కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు, మా నాయకులు వరుసగా ఆయన జాబితా మిథున్ రెడ్డి, పేర్ని నాని, కొడాలి నాని, వంశీ, ప్రసన్న కుమార్ రెడ్డి, వీళ్ళందరి పేర్లు కూడా చదివి చాలా నిజాయితీపరులైన అధికారులు ధనంజయ రెడ్డి ఇటువంటి వాళ్ళ మీద, లేకపోతే కొమ్మినేని శ్రీనివాసరావు మీద, వీళ్ళందరి మీద మీరు కేసులు పెట్టి బెదర కొడుతున్నారు, హడలు కొడుతున్నారు. ఎందుకంటే మీరే ఒక విధంగా భరించలేకపోతున్నారు, మీరే భయపడుతున్నారు. మేము అధికారంలోకి వస్తామని ప్రజలు నమ్ముతుంటే మీరేమో దాన్ని సహించలేక ఇవన్నీ చేస్తున్నారు. ఇది ఏమాత్రం ప్రజాస్వామ్యం కాదు, మీరు ఇంత దారుణంగా తయారవుతారని ఎప్పుడు అనుకోలేదనే పద్ధతిలో ఆయన దాదాపు ధ్వజమెత్తారని చెప్పాలి. ఈ పనిలో పనిగా ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం మాదొక్కటే, ప్రతిపక్షం మాదొక్కటే, మేమే ప్రజ ప్రజల కన్నీళ్లు తుడిచేది మేమే, మామిడి రైతుల సమస్య వచ్చినా మేమే, ఇంకో సమస్య వచ్చినా మేమే, వాటి అన్నిటి మీద మేము పోతున్నాము అని. నిజంగా శాసనసభలో మేము ఒకటమే ప్రతిపక్షం అనొచ్చు, ఎందుకంటే శాసనసభలో ఇంకా వేరే పార్టీ లేదు కాబట్టి. కానీ మిగిలిన ప్రతిపక్షాలు కమ్యూనిస్టులైనా లేకపోతే ఇతర పార్టీలైనా కాంగ్రెస్ అయినా లేదు ప్రజా సంఘాలైనా ఉన్నాయి కదా. అంటే వైసీపీ ఒక్కటే ప్రజలకు అండగా నిలబడుతుంది అనే పద్ధతిలో నిజంగా చెప్పాలంటే శాసనసభలో ప్రతిపక్ష పాత్ర నిర్వహించడం లేదు, శాసనసభకు వెళ్ళటం లేదు కదా. సభ బయట, ఇప్పుడు ఉదాహరణకు సభ బయట ప్రజల్లోకి వెళ్ళి అడగాల్సిన బాధ్యత మాకు లేదా, హక్కు మాకు లేదా అంటున్నప్పుడు శాసనసభకు వెళ్ళి అడగాల్సిన బాధ్యత కూడా ఉంది కదా, అది అది ఎందుకు చేయడం లేదు అనే ప్రశ్న కూడా అక్కడ ఎదురయ్యే అవకాశం ఉంది. ఎనీవే మొత్తం మీద చెప్పాలంటే మా ఉనికిని మీరు సహించలేకపోతున్నారు. ప్రజలు కూడా ఇంకెందుకు వాళ్ళు ఎలాగూ రారు, మిమ్మల్ని అడగటం మీకోసం చూడటం మానేశారు. అన్నిటికంటే ముఖ్యంగా మీరు ఈ స్కూల్ పే ఫీ రీయింబర్స్మెంట్ విషయంలో కానీ, తల్లికి వందనం ఈ విషయంలో కానీ తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తున్నారు. దాదాపు ఎనిమిది వేల కోట్ల దాకా ఇట్లా పేరుకుపోయింది. ఈ పద్ధతిలో ఆయన ఒకవైపు కొన్ని సమస్యలు ఏకరువు పెట్టారు, అందులో సందేహం లేదు. అలాగే విద్యుత్ శక్తి ఛార్జీలు పద్దెనిమిది వేల కోట్లు రకరకాల తేదీలు వేసి పద్దెనిమిది వేల కోట్లు ఇవన్నీ మీరు తగ్గిస్తాము తీసేస్తామని చెప్పిన వాళ్ళు అధికారంలోకి వచ్చాక మీరేమో సమస్యలు పట్టించుకోకుండా నేను పట్టించుకుంటానంటే నన్ను పోనివ్వకుండా మీరు కాలడ్డం పెడుతున్నారు. ఇది మీకు భయం పట్టుకుంది. సర్వేలు వాటిలో కూడా అదే వస్తుంది కదా మీకు. కాబట్టి అక్కడ వ్యతిరేకత వస్తుంది, అదే ఇక్కడ కూడా కనిపిస్తుంది. అటువంటిప్పుడు ఎందుకు మీకు ఉలికిపాటు? ఈ పద్ధతిలో తీవ్ర స్థాయిలో ఆయన ధ్వజమెత్తాడని చెప్పాలి మనం. అందులో మిగిలిన అన్నిటితో పాటు ఇదిగో ఇందాక చెప్పిన సినిమా డైలాగులు వీటన్నిటితో పాటు ఆయన ఇవన్నీ కూడా అక్కడ వినిపిస్తూ ఉన్నారు. అయితే బహుశా మిగతా ప్రతిపక్షాలు కూడా అడుగుతాయి అనుకోండి, మేము కూడా ఉన్నాం కదా చాలా అంశాల మీద. ఉదాహరణకు వైసీపీ టీడీపీల మధ్యలో ఈ కేసులు తిట్ల యుద్ధం జరిగినంతగా సమస్యలు వీటి మీద మొదట వచ్చిన మాట తక్కువ. వెళ్ళారు లేదా అంటే వెళ్ళారు, గుంటూరు వెళ్ళారు, లేకపోతే ఇంకో మా బంగారుపాలెం వెళ్ళారు, అంతవరకు నిజమే. కానీ బట్ ఫోకస్ ఎక్కువగా ఉండింది రెడ్ బుక్ వల్లనే ఇదంతా జరుగుతుంది అనేది జగన్ ప్రధానంగా చెప్పింది. రెడ్ బుక్ అని పెట్టి మీరు హడలు కొడుతున్నారు, అధికారులు పోలీసులు కూడా ఉండలేకపోతున్న పరిస్థితి ఇక్కడ వచ్చేసింది అని. అంటే పాలన ప్రతిష్టంభన, అధికారులకు ఒక భయము, పవన్ కళ్యాణ్ వీళ్ళ వాళ్ళకి సంబంధించి మీరేం కేసులు పెట్టరే మరి, వాళ్ళ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు కదా ఇష్టానుసారం, అనేక వీడియోలు ఇవి బయటకు వస్తున్నాయి, అయినా కానీ వాటి మీద ఏం చేయరు, ఎంతసేపటి మా మీదే చేసి మా మీదే ఎదురుదాడి చేస్తున్నారు అని. సో దీని మీద అదంతా ప్రెస్ మీట్ లేకపోతే ఆయన వ్యాఖ్యలన్నీ దాని చుట్టూ తిరిగాయని చెప్పాలి మనకు. దానికి తోడు లెక్కలు అవి కూడా చెప్పారనుకోండి. యా,
సరే, అసెంబ్లీ సెషన్స్ కూడా వస్తున్నాయి కదా, ఈయన ఆల్రెడీ యాత్రలకు వెళ్తున్నారు, ఎక్కడైనా సమస్యలు ఉంటే దాని మీద నేనున్నానని భరోసా ఇస్తున్నారు. ఈ టైంలో అసెంబ్లీకి వెళ్ళే ఛాన్స్ ఉంటుందంటారా?
అలా ఏం కనపడలేదు కదా ఈరోజు మాట్లాడిన దాంట్లో. మేము అసెంబ్లీకి కూడా వచ్చి మిమ్మల్ని నిలదీస్తామని ఆయన ఏం చెప్పడం లేదు. సో అసెంబ్లీకి రాకపోవచ్చు, సంతకాలు పెట్టి వెళ్ళిపోవడం ఇట్లాంటి పనులు అవి చేయొచ్చు. సంతకం చేయ ఇప్పుడు ఉదాహరణకు వీళ్ళేమో బెదిరింపు ఇదివరకు హెచ్చరికలు జారీ చేశారు కదా, అసలు మీ సభ్యత్వమే లేకుండా చేస్తాం అది ఇది, ఈయన కాదు ఉపసభాపతి ఇది వరకు అనున్నారు. అవి ఎంతవరకు జరుగుతాయి అనేది ఎట్లా ఉన్నా ఇప్పుడు సంతకం చే చేయకుండా మటుకు ఆపలేరు. సంతకం చేసి వెళ్లకుండా ఆపడం మటుకు అది చట్టం దానికి ఒప్పుకుంటుందని నేను అనుకోను. ఎన్ని రోజులు రాకపోతే వాళ్ళకు నోటీస్ ఇవ్వచ్చు, వాళ్ళు దానికి ఏదో ఒక ఫార్మల్ రిప్లై ఇవ్వచ్చు. లేదంటే ఒకరోజు వచ్చినా వచ్చిందే కదా, ఆ గవర్నర్ ప్రారంభ ప్రసంగం అప్పుడో లేకపోతే మొదటి దశలోనో ఒకసారి వచ్చి వెళ్తారు. కానీ మేమేదో వచ్చి సభలో పాల్గొంటాము అన్న మాట మటుకు ఎక్కడా జగన్ దాంట్లో ఎక్కడ సూచన కూడా రాలేదు. నా నా ప్రశ్న అదే, శాస కనీసం శాసన మండలిలో పీడిఎఫ్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఈయన బీజేపీ జనసేన వీటిని కూడా కలిపారు. జ బీజేపీ మాట్లాడుతూ జనసేన మాట్లాడుతూ అవి ఎలాగో ప్రభుత్వంలో ఉన్నాయి కదా. ఇంకా బయట ఉన్నది కమ్యూనిస్టులు, కాంగ్రెస్, లేకపోతే ఆప్ లాంటి పార్టీలు ఇట్లాంటివే కదా. కానీ అవైనా పార్టీలే కదా. మేమొక్కరమే మేమొక్కరమే అని చెప్పే ముందు అనేక అంశాలు ఇతరులు లేవనెత్తిన తర్వాత మీరు తీసుకున్నారన్న వాస్తవాన్ని కూడా వైసీపీ కూడా జగన్మోహన్ రెడ్డి కూడా గుర్తించాల్సి ఉంటుంది.